అమ్మో ఉరుముడు ఉరుముతున్నది, చెప్పి రావాలి ఇప్పుడు. ఏడేడు ఉన్నారో ఏమో, ఫోన్లు కూడా కలుస్తలేవు. అమ్మా ఇక్కడ పాడైనరో ఏమో, ఇక్కడ దిక్కుండ్రురా, ఆడ సఫర్ వస్తుంది, అక్కడ దిక్కుపోతా. ఏడున్నారో చెప్పాలి ఇప్పుడు. అస్సలకే మంచిగా లేదు. ఈ సఫర్ తింటుంటే గుండె లాగినంత పని అవుతున్నది. ఆల్రెడీ ఫేఫాల్ రాళ్ళు వస్తూనే ఉన్నది. అమ్మో ఇప్పుడైతే అమ్మా కంఫ పట్టుకుంటుంది, ఏమన్నా పట్టుకొని కాలు గీకింది సరే, కంఫ గీకింది సరే, పోయి చెప్తా. అగో ఆల్రెడీగా నల్ల నల్లగా అయింది చూడు. ఇగో అమ్మో డబ్బును పోవాలి ఊరికొయ్యా. అమ్మో విమానం పోతున్నది, ఇంట్లో జగనన్న పోతున్నాడో ఎవరు పోతున్నారో. <laughs> పెద్ద విమానం, బాయ్ బాయ్. ఇది లండనే పోతుందా? బాచ్చం అట్లనే ఉన్నది, రెడ్ కలర్ రెడ్ కలర్. <laughs> అమ్మో దబ్బున పోవాలి. విమానం అంటే ఇది తెప్పల మీదకి వెళ్ళిపోతుంది. తెప్పల కిందికుంటేనే ప్రాబ్లం, తెప్పల మీదకుంటే ఆన పడది. తెప్పల మీది బందుకుంటే అగో ఇంకో మీది మోటార్ వస్తుంది, అందులో కూడా మళ్ళీ వస్తుందా? ఇది అదేనా ఏందో ఏమో. మీది మోటార్ అంటే కింద పడితే అట్టున్నా ఇంత. ఇగో ఈ చెట్టు ముందే కాలిపోయినట్టు అయింది చూడు. ఇది ఆల్రెడీగా డోకా తలిగింది, దీనికి డక్క కొట్టింది. ఎప్పుడో ఈ ఆనలను నమ్మేటట్లేదు. డబ్బును పోయి చెప్పాలి దోస్తుగాలకు. అమ్మా గడ్డి చూడు ఇట్లా వెళ్ళి ఎట్లున్నది ఈ గడ్డి. మంచిగా అప్పుడు గుడిసె కప్పుకునేది, కొట్టం కప్పితే ఉరవకుండా ఉంటుండే కాశగడ్డి. ఎంత మంచిగా ఉంది చూడు. అబ్బా ఇక్కడ పోయిన గడ్డి అంతా ఏడంటే ఆడ తలగబెట్టేస్తుర్రు. గొడ్డు లేదు గోద లేదు, ఇక మొత్తం తలగబెట్టుడే నున్నగా చేసుడు. గడ్డి లేకుండా గడ్డి మందు కొట్టేస్తుండ్రు. అగో ఏడున్నారు, ఏడున్నారు చింత చెట్టు కాడ. ఏం చేస్తుండ్రా? నేనైతే చింత చెట్టు కాడ కోను, వాళ్ళనే పిలుస్తా, పోయి డబ్బున చెప్పొస్తా మళ్ళా. అమ్మో ఛత్రి పట్టుకోవాలి ఇప్పుడైతే, ఏమన్నా కానీ ఛత్రి పట్టుకుంటా నేను. అరే అరే రాజు ఉరికిరాండి ఉరికిరాండి, మళ్ళీ ఇక్కడ రండి ఇక్కడ రండి. అమ్మో ఇక్కడ రండి ఇక్కడ రండి. మీరు ఏడా కూర్చుండ్రు ఇప్పటిదాకా?
చించెట్టు కింద కూర్చోరు. అమ్మయ్యా జర్రట్ల మీకు రిఫ్ అవుతుండే తెలుసారా?
ఎందుకన్నా
ఇక్కడ రండి, దూరం రండి, ఆ చెట్టు కిందకి వెళ్ళి రండి.
భయం ఇక్కడ జుంటిగలు అన్న
జుంటిగలు కాదు ఏం కాదు, నీకు చెప్తా.
మరి ఏమని పాముంది ఆడ
కాదు ఫామ్ కాదు గేమ్ కాదురా. ఇక్కడ ఇగో చెట్ల కింద కూర్చోవద్దంట. ఇగో ఇట్లా ఎడా జాగల ఇంకేనన్నా గుడిసె లేకుంటే ఆడ కూర్చోవాలి. కానీ కూర్చో, ఈడ కూర్చో. ఇట్లా వెళ్ళి అయితే ఒక్క చెట్టు లేదు కదా, దూరమే ఉన్నాం.
చెట్లు ఏం లేవు, ఓడకల కూర్చున్నాం.
అయితే నీ ఫోన్ ఉందారా? నీకు ఫోన్ నీ ఫోన్ ఉందా?
ఫోన్ ఇంటికాడ పెట్టి వచ్చిన.
నీ ఫోన్ దిగి ఆల్రెడీగా ఫోన్లలో వచ్చేసింది. ఏమొచ్చింది సూర్య?
ఏమని వచ్చింది
ఇంకా ఓపెనింగ్ చేయి. ఇగో ఇక్కడ తీరా.
అన్నకి?
ఏ ఏ గుల్గులు ఎల్లా ఫిరుగు పడ్డది ఎక్కడ చూపెట్టు. చూసినావా? ఇగో చూడు, యాలాల మండలారా ఫిరుగు ఫాటుకు ముగ్గురు మూర్తి.
అన్నా
ఇగో ఏ ఏటులు వచ్చింది ఆల్రెడీ ఏటుల.
అవు అవుగానా
ఇగో యాలాల మండలం జుంటుఫాలిలా ఇద్దరు ఒకటే ఫార్ చచ్చిపోయినారు.
పోయమ్మా.
ఇంకా ఇగో బెన్నూరు బెన్నూరు ఆ చెన్నూరురా, బెన్నూరులో కూడా ఇగో గొల్లెంకన్న అంట అని ఒక ఆయన ఉన్నాడు. ఏమవుతుంది ఇది కథ అంటే, మనం ఏం చేస్తున్నామంటే చెట్టే ఆదేరు అయితే నీడు ఉంటుంది అంట అని పని చేస్తుంటున్నాం కదా.
అవును
అప్పుడే చెట్టు కింద కురుకుదాం దాన్ని తడవకుండా అవుతామంటే గొంగరదాడు పాన పడితే ఆడదాకా ఉంటుంది. కానీ ఎక్కువ ఆన పడితే చెట్టు కింద కూడా నానిపోతాం కదా. అట్లనే లెక్క ఇప్పుడు చెట్టే చెట్టే అన్నట్టు ఉరికినాం కదా, నీడు ఉంటుందంట అని ఆయనతో అది ఫిడిగి ఏమవుతున్నదంటే భూమికి ఇట్లా చెట్టు ఉంటుంది కదా, అర్థింగ్ లేక అయ్యి మొత్తం చెట్ల మీదనే పడుతున్నది అన్నట్టు.
అవు
ఓగోతన మనకు తెలియదు కానీ ఇంకా నేను చూపెడతా గాడికి పోయినాక. ఇక రండి ఎట్లా అవుతుందో ఫిడుగు పడితే
అన్న కృష్ణార్జున అనుకుంటే పాల్గొని అనుకుంటే వడదంటగా
అనుకుంటే బయట ఉండాలి. కృష్ణార్జున ఫాల్గుణ అంటే చేతుల ఫ ఫలుగు కూడా పట్టుకోవాలి.
దేవుడు.
ఇట్లా ఫలుగు ఉంటుంది కదా, చేనుకాడ గుంటుక ఫలుగులు అవి పట్టుకోవాలి.
శనకాడి
ఇగో ఫిడుగు పడితే ఇట్లా అవుతుందిరా, ఇగో కాలిపోయినట్టు చూసినావా?
ఓయమ్మా
ఎవరు అంటు పెట్టలే ఏం చేయలే. చూసినావా?
చెట్టు మీదే పడ్డది.
చూసినావా?
వాహమ్మో చెట్టు చెట్టు తలిగిపోయిందేమన్నా, బొగ్గు బొగ్గు అయిపోయింది.
మరి
వాయమ్మ మనమై చుట్టే బూడిద అవుతుంటేమ్రా నాయన అన్న వచ్చేపటికే న్యాయమైంది.
అందుకే మనం మనం లేము కదరా, ఎప్పుడో పడ్డది చెట్టు మీద అట్లా కాలిపోయింది. అట్లనే ఫిడుగు మండల మీదనే పడుతుంది. అది ఎందుకో ఏమో. ఫిడుగు అంటే ఇట్లా మొత్తం కరెంటు లేకుంటారా, కరెంటు లేకుండి ఇట్లా భూమికి ఇట్లా జగ్గున మెరుస్తుంది.
అవు పిల్లల పళ్ళు మాట.
మెరిసినప్పుడు అప్పుడే మనం అనుకుంటాము ఉరిమినప్పుడు వస్తుంది అనుకుంటాం కదా, కాదు మెరిసినప్పుడే వస్తుంది అది. ముందే ఫట్టుమంటాని ఇట్లా మొగులు ఇచ్చుకపోయినట్టు అవుతుంది కదా.
అవు కళ్ళు చెల్లుమంట ఇట్లా.
అప్పుడు ఫోటో తీసినట్టు అవుతుంది చూడు.
అవు
అప్పుడు ఏదైనా కరెంటు సామాను కూడా ఇట్లా మోటార్లు పెట్టున్నా లేకుంటే టీవీ పెట్టున్నా ఫ్యాన్ పెట్టున్నా డబల్ త్రిబుల్ కరెంట్ వస్తుంది అన్నట్టు వచ్చి ఇట్లా జగ్గున మెరిసి ఫట్టున కాలిపోతుంది మ్యాగ్నెట్ కాయలు కూడా. అందుకే చెట్ల కింద ఉండొద్దా, దూరం పోదాం దండ్రా.
అమ్మా, అందుకే నా ఆనకాలం రెండు మూడు సార్లు కాలిపోయిందిరా మన మోటరు.
ఇగో ఇంకా ఆనకథలు చాలా చెప్పుకోవాలరా. ఆనకాలము నీకు ఆనకాలం నమ్మొచ్చు, కానీ ఇది షెడఫడ్ ఆనలకు నమ్మరాదు. ఈ అదే జర్ర ఆనమోగులు అవుతున్నప్పుడే సప్పుడు దాకా ఏమన్నా షెడ్ ఉంటుంది కారా, ఏమన్నా రేకుల కొట్టమో ఏదన్నా ఉంటుందో ఆడుకోవాలి.
మళ్ళీ ఎట్లా చేయాలన్నా మీరు ఇప్పుడు? బర్రకోట
ఇక బలరు గిల్లు చూడకు, చెట్ల కింద కట్టేయద్దు బలరు కూడా. బలరు ఆవులు పాలిచ్చేటి పాపం కొంతమంది అయితే చెట్ల కింద కట్టేస్తారు కదా, అప్పుడే పిడుగు పడుతుంది పాపం, పాలిచ్చే ఆవులు కూడా పానం ఇడుస్తాయి. అందుకే మనము జాగ్రత్తగా ఉండాలంటాన్రా. ఇప్పుడు ఏడ చూసినా పిడుగులే పడుతున్నాయి, ఏందో అకాలం అకాలము అకాలం ఆనలే ఉన్నాయి. అందుకోసానికే మనము ఇక్కడ రండ్రా. ఇగో మీరు కూడా చూసేటోళ్ళు ఫైలము చేనుల ఫోన్ ఉన్నప్పుడు సప్పుడు దాకా ఇట్లా ఆనమోగులు చూసి జరా ఊరసందుకు వచ్చేయండి. చెట్ల కిందకి పోతే నయమంట అని చెట్ల కింద ఉండకుండి. ఏమంటున్నా ఫైలం మరి ముందే రైతులు అంటే రైతుల గోస ఉంటుంది, ఆ గోసలో ఇంకింత గోస అవుతుంది, దిక్కులేని ఫచ్చులు అవుతారు నమ్ముకొని ఉన్నోళ్ళు. ఇక చేసేటోడు కష్టం చేసేటోడు కాలం చేసినాక ఇంట్లో చేసి పెట్టేటోడు ఎవరుంటారా?
ఆగం ఆగం అవుతా నా సంసారం.
పిల్లలో తెరువు, ఆలో తెరువు, ఒక తెరువే అయిపోతుంది సంసారం. అందుకే జర ఫైలంగా ఉండు అంటా చెప్పనీకి వచ్చిన. ఇక ఫోన్ పెట్టుకోరా, ఎప్పుడన్నా మతి పెట్టుకోండి.
అమ్మా మా చాలా మంచి ముచ్చట చెప్పినావన్నా నువ్వు.
నేను కాదురా
ఈడు వద్దురా అంటే చించెట్టు కిందికి తోలుకోపోయిండు, చింతికి తినిపిస్తుండు, మళ్ళీ ఆనగొడుతుంటే మీదకి
చింతశీగురా,
బావన్న మంచి తీయవునా పోయినుంటే అన్న.
నీకు ముందే దెబ్బలు తగిలినాయిరా, నీకు ఇంకా మంచిగా ఉండాలి, ఇంటి సా ఇంటి ఫాటుకు ఉండాలి, కానీ నువ్వేమో చెట్ల కింద వచ్చి కూర్చుంటున్నావు.
అవనా ఏ ఇంటికాడ ఉండబుద్ధి కాలేదన్న, మెల్లగా చెట్టు కిందకి గాలి కొత్తమని వచ్చిన
నువ్వు మందులు వేసుకొని ఇంటికాడ ఉండమంట అని చెప్పిన నీకు.
చెప్పారు కానీ ఉండబుద్ధి కాలేదన్న, చింతకురు తిందామని వచ్చిన.
చింత చిగురు తింటా, తుమ్మకాయ తింటా, నువ్వు మేక ఫీలవారా అట్లా తిన నీకు
ఆనగొడితే సల్వర్ గిట్ట వస్తాయి, ఇట్లాంటి వాడు రావద్దన్న బయటికి.
రావద్దు. దా ఈడ కూర్చోండి ఇక్కడ ఉరం మీద. అరే ఇప్పుడు మనము ఒకవేళ ఆన ఆనలు ఉన్నామనుకోరా, ఆనలు ఉన్నప్పుడు ఫోన్లు కవర్లో పెట్టుకోవాలి. నె నెత్తికి కూడా ఏదన్నా ఇగో ఛత్రి నేను పెట్టుకున్న చూడు, ఇట్లా పెట్టుకోవాలి, ఛత్రి కంపల్సరీగా ఉండాలి.
శత్రుంటే పిడుగులు పడాయన్న మళ్ళీ
అట్లా కారా మనకు సర్ది కాకుండా ఉంటుంది ఆన పడితే.
నెత్తి నానకుండా
పిడుగులు అంటే పిడుగులు అంటే చూడరా, ఎట్లైనా ఏ కాలానికి ఎప్పుడైనా వెళ్ళిపోయేటోళ్ళమే, కానీ కష్టం శాతనైనప్పుడు వయసులు ఉండంగా పోతే ఇక బాధ అవుతుంది ఇంటి వాళ్ళకు. అందుకే చెప్పరాని దుఃఖం వస్తుంది. అందుకే రా మనం జాగ్రత్తగా ఉంటేనే ఇల్లంతా జాగ్రత్తగా ఉంటుంది.
అంటే ఇక నువ్వు చెప్పినట్టు శత్రు ఉందనుకో ఉత్తకి ఇట్లా బీట్లు పడ్డా కానీ ఆనపోయినాక ఇంటికి పోవచ్చు, కానీ చెట్టు కిందకి పోయినామనుకో బొంగడి దాప అంటే పానం పోయేటట్టు ఉంది.
ఇంటికోవచ్చు ఏ ఏడు ఉండరాదు, చూడాలి. ఇగో జర్రంతా గుర్తు పట్టుకోవాలి. మొగుల మీదకి చూసి గుం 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 డుడుం అన్నదనుకో అప్పుడే వెళ్ళుకోవాలి. ఇక దూరంకి వెళ్ళి ఇక్కడ గాలి ఎక్కడి దిక్కు వెళ్ళి వస్తుంది చల్ల చల్లగా వచ్చినప్పుడే గుర్తు పట్టుకోవాలి, వెళ్ళిపోవాలి. ఇక ఈ చెడుఫాడు ఆనలు నమ్మొద్దు. మీరు కూడా చూసి సఫర్ దాకా పోకండి. హాఫ్ డేట్లు అన్ని కనుక్కోనికే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.